ప్రభుత్వం తరఫున మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. నిన్న సైదుల్ గారు నాకు ఫోన్ చేసి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన పైన భారతదేశం కూడా ఈరోజు తెలంగాణ మోడల్లో చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న సందర్భంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకే ఆనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము కేబినెట్ మొత్తం కలిసి ఒక నిర్ణయం చేసి రాష్ట్రంలో కులగణన చేయాలని ఒక నిర్ణయం తీసుకుని చాలా క్లిష్టమైన సమస్య అయినప్పటికీ, చేయటానికి ఇబ్బంది అయినప్పటికీ కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని సెన్సెస్ ను స్టడీ చేసి అన్ని రాష్ట్రాల్లో జరిగిన ప్రక్రియను కూడా లోతుగా అధ్యయనం చేసి అంతిమంగా 57 ప్రశ్నలతో 75 ఉప ప్రశ్నలతో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 50-55 రోజుల్లో ఈ కులగణన జరిపి దేశానికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక రోల్ మోడల్ గా నిలిచింది. రాష్ట్ర ప్రజల విజయం కూడా ఇది. ఇది ప్రజాప్రభుత్వం విజయం. ఈ రాష్ట్రంలో చేసే ప్రతి పని కూడా ప్రణాళికాబద్ధంగా దాని ప్రకారం ఇక్కడ వనరులు కూడా భవిష్యత్తులో పంచే కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం. అందుకోసమే బడ్జెట్ లో కూడా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, లేకపోతే డైట్ ఛార్జెస్ 40% పెంచడం కానీ, 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం కానీ, ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రణాళికల సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని పెద్ద ఎత్తున ముందుకు పోతామని మీ అందరికీ మనవి చేస్తూ, మీరు కూడా విరివిగా ఈ క్యాస్ట్ సెన్సెస్ ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దానివల్ల ఈ ప్రజలకు ఏ రకంగా ఉపయోగం ఉంటుందో కూడా మీరు ప్రజల మధ్యలో కూడా ఈ సమాచారాన్ని వెళ్లి సమావేశాలు పెట్టి అందరికి వివరించి దీని ద్వారా లబ్ధి పొందడం కోసం ఇంకా ఏం చేయాలో ఆ కార్యక్రమాలు కూడా మీరు ప్రణాళిక చేసి తయారు చేస్తే మేము చేసిన క్యాస్ట్ సెన్సెస్ కి అర్థం కూడా ఉంటుంది.
అది మేడం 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 కొంచెం కొంచెం వీడియో రికార్డ్ అవుతుంది.
మీరు చేయకుండా మేము ఇచ్చిన సమాచారాన్ని ఆధారం చేసుకొని మాట్లాడుకోకుండా అలాగే ఉంటే అంతిమంగా.